idtv మన ఉనికి మన వాణి.
హాయ్ బ్రో, నీ పేరు?
నా పేరు శశి బ్రో.
బ్రో శశి బ్రో, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అవునను. ఇప్పుడు సపోర్టింగ్ అంటే ఎవరికేం లేదండి. ఎందుకంటే ఎప్పటి నుంచో చూస్తున్నాము మన దేశంలో రాజకీయాలు ఎలా ఉంటాయంటే, ఇవాళ ఉన్న రాజకీయాలు రేపు ఉండవు.
ఉమ్,
ఎలక్షన్ ముందు రాగానే ఒక హామీ ఉంటుంది, ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళు చేసే పని ఇంకోటి ఉంటుంది.
ఉమ్,
కాబట్టి జూబ్లీహిల్స్లో ఇప్పుడు బై ఎలక్షన్ కాబట్టి ఒక్కసారిగా మొత్తం రాజకీయ నాయకులందరూ ఒక్కసారిగా జూబ్లీహిల్స్ మీద ప్రేమ ఉన్నట్టు పడిపోతారు.
ఉమ్, ఉమ్,
చెప్పాలంటే ఎప్పుడు లేని ప్రేమ అంతా ఒక్కసారిగా వచ్చేస్తుంది. అక్కడ ఉన్న ప్రజలు, పిల్లలు ఎవరైతే ఉంటారో స్లమ్ ఏరియాస్లో తిరగడం ఒక ఒక రేంజ్లో వెళ్ళిపోతుంటారు.
ఉమ్,
ఈ కొద్దిగా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు వస్తుంటుంది చాలామందికి.
అదే.
సో కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్లో మీరు అన్నట్టు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారి టికెట్ వచ్చింది, మాగంటి గోపీనాథ్ గారి వైఫ్కి వచ్చింది బీఆర్ఎస్ నుంచి, బీజేపీ ఈరోజు అనౌన్స్ డిక్లేర్ చేస్తుంది.
ఉమ్, ఉమ్. బీజేపీ ఈరోజు డిక్లేర్ చేస్తుంది. అదొకటి. ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి బీఆర్ఎస్ కూడా బాగానే చేసింది. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో మాగంటి గోపినాథ్ అకాల మరణం చెందగానే ఇప్పుడు దాదాపు ఒక 200 కోట్లతోటి జూబ్లీ హిల్స్ని అభివృద్ధి చేస్తుందని కాంగ్రెస్ చెప్తుంది కదా.
మీరు సరే మీకు విషయం చెప్తున్నానండి, మీరు ఓన్లీ 3 పార్టీల గురించి చెప్పారు, మిగతా ఒక పార్టీ ఉంది కదా, పాల్ గారు నిలబడుతుంది, తెలుసా మీకు ఆ విషయం?
ఉమ్.
కే పాల్ గారు కూడా నిలబడుతున్నారు రేపు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో.
అవునవును, నిలబడుతుంది.
మీరు అలాంటి వ్యక్తుల గురించి కూడా ఒకసారి అడగాలి, ఎందుకు ఓన్లీ ఈ 3 పార్టీలు?
ఉమ్. జనసేన పోటీ చేస్తుందా?
జనసేన చేయట్లేదండి, జనసేన చేయట్లేదు.
మరి కేపాల్.
పాల్ గారు ప్రజాశాంతి పార్టీ తరఫున కూడా పాల్ గారు కూడా పోటీ చేస్తున్నారు మీరు చెప్పాలంటే.
ఆ, ఆ,
కానీ మీరు కేవలం ప్రధాన పార్టీల గురించి ఆలోచిస్తారు, కానీ కొన్ని పార్టీలు ఎదగాలని చూస్తుంటాయి. కొంతమంది రాజకీయాల్లో ముందుకు ఎలా వెళ్ళాలి, రాజకీయాల్లో దేశానికి ఎలా సేవ చేయాలి, ప్రజలకు ఎలా సేవ చేయాలి, ప్రజల నానుడేంది, ఓటర్ ఒక నానుడేంది అని చెప్పేసి తెలుసుకునే వాళ్ళు కూడా పాల్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు 10 years చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ బాగా చేసింది అంటున్నారు, మరి బాగా చేసింది అన్నప్పుడు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
సరే ఇప్పుడు మీకు నచ్చలేదు అనుకోండి కాంగ్రెస్, మిగతా వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా.
ఉమ్.
ఇప్పుడు నా ఆలోచన
ఓకే, ఓకే. జూబ్లీహిల్స్ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు ఒక మాటలో?
ఒక మాట చెప్పాలంటే మీరు కొత్త వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వండి.
ఉమ్,
ఎవరైతే ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారో, ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇప్పట్లో, ఇప్పుడున్న పార్టీలు ఎప్పటి నుంచో ఉండే పార్టీలే, కొత్తగా మీరు కూడా తెలుసుకోవాలి కదా.
ఉమ్, ఉమ్. సరే,
ఇప్పుడు కొత్తగా వచ్చే పార్టీలకు కూడా అవకాశం అండి. అలాంటి వ్యక్తుల్లో ఒకసారి పాల్ గారిని కూడా చూడండి అని చెప్పేసి అంటున్నా.
ఓకే.
ఎందుకంటే మనం పాల్ గారిని కేవలం ఒక
కేపాల్, ఇంకా కేపాల్ గారు ఇంకేం?
మీ మెటీరియల్గానే చూస్తారు చాలామంది, కానీ అది కాదు, చాలా ఉంటుంది వెనకాల.
ఉమ్, అవును.
ఆయన గురించి మీకు తెలీదు, చాలా చాలా చేశారు ఆయన, చాలా అభివృద్ధి చేయగల సత్తా ఉన్న ఆయన పాల్ గారు కూడా.
ఓకే. ఓకే. అవును.
ఒకసారి ఆలోచించండి, జూబ్లీహిల్స్ ఓటర్లు ఆలోచించి ఒకసారి ఓటు వేయండి.
ఓకే.
ఎంతకాలం అని ఇదే పార్టీలకు ఓటేస్తారు, ఉడిగని చేసుకుంటారు మనం. కాబట్టి ఆలోచించుకొని దయచేసి ఓటర్లారా, ఏదైతే మీకు ఇప్పుడు వచ్చే బై ఎలక్షన్ ఉంటుందో మనసుతో కాదు మైండ్ పెట్టి ఓటేయండి. మనసు కేవలం ఆ రోజు సుఖం కోసం కోరుకుంటుంది. ఆ రోజు వచ్చే ఒక పక్క చికెన్ ముక్కో ఒక పక్క లిక్కర్ చుక్కకో మనసు ఒప్పుకుంటుంది, కానీ మైండ్ మాత్రం అలా కాదు. తర్వాత కూడా అభివృద్ధి ఎలా ఉంటుంది, తర్వాత నా ఫ్యామిలీ భవిష్యత్తు ఎలా ఉంటుంది, అది ఆలోచిస్తుంది మన మైండ్. కాబట్టి మైండ్ పెట్టి ఆలోచించండి, మనసు మాత్రం పెట్టద్దండి.
ఓకే అన్న. అట్లాగే నిరుద్యోగులు, తెలంగాణ తెచ్చుకున్న నిరుద్యోగులు కూడా రేపు ఈ ఎలక్షన్లో పోటీ చేస్తారన్న విషయం బయటకు వస్తుంది. దాని గురించి ఏం చెబుతారన్న ఇండిపెండెంట్గా?
అవును అన్న, ఈ దేశంలో ఏ కుర్చీ అయినా కదలాలన్నా, ఏ రాజకీయ నాయకుడైనా దిగిపోవాలన్నా, ఎక్కడో ఉన్న రాజకీయ నాయకుడు ఒక్కసారి కింద పడిపోవాలన్నా ఏకైక ఆయుధం ఓటన్నా. కానీ అలాంటి ఆయుధంతో బాగా పోరాడే వ్యక్తులు ఎవరంటే నిరుద్యోగులే. ఈ నిరుద్యోగులు తలుచుకుంటే కూర్చున్న కుర్చీ కూడా పడిపోద్ది, ఇరిగిపోద్ది, అవసరమైతే పగిలిపోద్ది అది.
ఉమ్,
అలాంటి శక్తి ఉన్న నిరుద్యోగులు, అలాంటి శక్తి ఉన్న నిరుద్యోగులు ఒకవేళ పార్టీ మీద వ్యతిరేకత వచ్చి ఒకటేసారి ఒక దగ్గర దగ్గర చాలామంది పోయి నామినేషన్ వేశారు అనుకోండి, ఓట్లు చీలే అవకాశం చాలా ఉంది.
ఓకే.
అది ప్రభుత్వ వ్యతిరేకత ఓటు కిందకి వచ్చిందా చీలే ఓటు అని కూడా. ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వీళ్ళు చాలా మంది నామినేషన్ వేస్తారు. మీరు చూసుకున్నట్టయితే ఇంతకుముందు చాలా ఎలక్షన్స్లో కూడా నార్త్ ఇండియాలో చాలా వరకు ఇలాగే జరుగుతుంది. ఎక్కడైతే నార్త్ ఇండియాలో ఉంటుందో అక్కడ నార్త్ సైడ్ ఎలా అంటే బీహార్ సైడ్ కానీ, రాజస్థాన్ కానీ, యూపీ కానీ వాళ్ళ నానుడి వేరు, మనం నాడు వేరు. వాళ్ళు ఎలా అంటే ఏదైనా ఉందనుకో వాళ్ళకి తెగింపు ఎక్కువ ఉంటుంది కొంచెం. వాళ్ళ తెగింపు ఎలా ఉంటుందంటే ఏదో రాజకీయ నాయకుడు సరిగ్గా చేయకపోతే వాళ్ళని ప్రశ్నించే దమ్ము ధైర్యం ఉంటుంది. కానీ మన సైడ్ తక్కువ, అంటే దమ్ము ధైర్యం కాదు, వాళ్ళు ప్రశ్నించగలుగుతారు గట్టిగా. మన సైడ్ చాలా తక్కువ ఉంటుంది. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే నామినేషన్లో ఒక 10-20 మంది ఒకటే వాళ్ళు వెళ్ళి ఒకటేసారి వెళ్ళి వేయడం, అట్లా ఓట్లు చేయడం, అదొక స్ట్రాటజీ అక్కడ. మేబీ ఇక్కడ కూడా అలా చేయొచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకేనా? టోటల్గా ఎవరు గెలవచ్చు ఇక్కడ మీ ఉద్దేశం?
నేను చెప్పలేను అన్న, చెప్ప.
చెప్పలేదు.